హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈ మామిడికాయ పచ్చడి తయారు చేసే విధానం అయితే నేను అసలు మేము మేలోనే పెట్టాము. నేను అప్పుడే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే నేను పెట్టినప్పుడు ఒకటి మ్యూజిక్ అయితే పెట్టాను, కాపీరైటెడ్ వచ్చింది. కాపీరైటెడ్ పెడితే మళ్ళీ మనము అది డిలీట్ చేయాలి కదా అనేసి నేను మళ్ళీ అగైన్ మళ్ళీ ఒకసారి ట్రై చేయడానికని స్టార్ట్ చేద్దామని చేస్తే ఇక లేట్ అయిపోయింది. అయితే నేనైతే మా ఇంట్లో అయితే ఎలా తయారు చేశారో మరి మామిడికాయ పచ్చడి అది చూద్దాము. ముందుగా ఇవి మామిడికాయలు వచ్చేసి 4 kgs ఉంటాయండి. సో ముందుగానే ఇలా మనము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా దీనికి సరిపడా ఎంత ఆయిల్ వచ్చేసి 1 లీటరు ఆయిల్. ఇంకా కారం పొడి కూడా మనకి షాపులో మామిడికాయ పచ్చడి కారం అంటే ఇస్తారట. సో ఇంకా అది కూడా, ఇంకా దానికి ఇంకా మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ మనం ముందుగానే తెచ్చి పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు 4 kgs మామిడికాయలకు మనం ఎంత తీసుకోవచ్చు అని అంటే, అండ్ అది జీలకర్ర వచ్చేసి 100 గ్రామ్స్, ఆవాలు వచ్చేసి 50 గ్రామ్స్ ఉండాలి. ఇంకా ఆయిల్ అయితే 1 లీటర్. ఇంకా కారం పొడి ప్యాకెట్ మన మామూలుగా మనకి అంటే మనము మామిడికాయల పచ్చడిని బట్టి చూసుకోవాలి. ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారము తక్కువ తింటారు కదా. కాబట్టి అట్లా చూసుకొని మనం చేసుకోవాలి. చూడండి, యాక్చువల్గా ఇక్కడ మా వదినమ్మ ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నారండి. సో మా వదినమ్మకి ఇంకా చేయడము రాదు అని అంటే ఇంకా వదినమ్మ వాళ్ళ దగ్గర పనిచేసే కూలిక్ అన్నమాట. తను వచ్చి అయితే ఇంకా మంచిగా పాపము ఓపికతో చేస్తుంది. నిజంగా గ్రేట్ కదా అట్లా చేయడము. ఫ్రెండ్షిప్ అంటే అట్లుండాలి. ఏమన్నా మనకు రాకపోయినా అయ్యో ఇలా చేయాలని నేర్పించి చూపిస్తే బాగుంటుంది కదా. చూడండి ఇది. మరి మీ ఇంట్లో అయితే ఎంతమంది పచ్చడి పెట్టుకున్నారు ఫ్రెండ్స్? చాలామంది నిజంగా సమ్మర్ వచ్చిందంటే అందరూ పెట్టుకుంటారు కదా ప్రతి ఒక్కరికి మ్యాంగో. ఎందుకంటే సమ్మర్ అంటేనే ఇక సీజన్ మ్యాంగో. ఒక విధంగా చెప్పాలంటే మ్యాంగో అనేది కూడా మన హెల్త్కి చాలా మంచిది అండి కదా, చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. అసలు అక్కడ కత్తి కూడా వాళ్ళ ఇంట్లోనేనటండి. ఏమంటుంది నేను అడిగాను, అక్క కత్తి మీరు ఎక్కడి నుండి తీసుకొచ్చిల్లని నేను మా ఇంటి దగ్గర నుండే పట్టుకొని వచ్చిన అని అన్నది. మీ దగ్గర ఇంత పెద్ద కత్తులు కూడా ఉంటాయా అంటే ఏమంటుందంటే, లేదు లేదు, ఏమైనా మేము ఫంక్షన్లు అయినప్పుడు మేకలను అది ఇట్లా ఏమంటారు వాటిని కొయ్యాలంటే మేమే కట్ చేస్తాము అనేసి అని అన్నది. సో అవునా అనేసి అని నేనని అడిగాను. కానీ మనము జాగ్రత్తగా కట్ చేయాలి, ఎందుకంటే చూసుకొని కట్ చేయాలి. ఎందుకంటే ఏమంటారు మళ్ళీ వేలు ఇబ్బంది ఉంటుంది కదా.
అసలు ఈ పచ్చడి పెట్టుడు తొందరనే పెడతాము కానీ ముక్కలు కట్ చేసుకోవాలంటేనే ఒక పెద్ద టైం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా కొంచెం టైం ఎక్కువనే తీసుకున్నది. ఎందుకంటే మనము ఒక్క కాయను ఎన్ని పీసెస్ చేయాలి, దాదాపుగా చాలా పీసెస్ చేయాలి కదా, కాబట్టి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కట్ చేసేటప్పుడు అయితే. కానీ మనం ఎంత మంచిగా నీట్గా కట్ చేసుకుంటే, అంటే ఎంత ఒక రోజు కష్టపడ్డందుకు మనం ఏమంటారు, మనం సంవత్సరం అంతా మనం మంచిగా నిల్వ చేసుకోవచ్చు కదా పచ్చడి. ఇక తినాలంటే మనము ఇక ఇట్లా చేసుకోవడంలో కష్టపడడంలో తప్పేం లేదు. మనం ఇక ఏదైనా అంతే అండి, ఏదైనా మనము ఒకటి మనం దాని నుండి మనకి ఏమన్నా ఉన్నదంటే మనం ఖచ్చితంగా కష్టపడాల్సిందే ఏదైనా. కాబట్టి ఏ పనైనా మనము అబ్బాయి ఇది కష్టమైతే అని అనుకోకూడదు, ఇష్టంగా చేసుకోవాలి. ఇష్టంగా చేసుకున్నప్పుడే బాగుంటుంది. ఇగో ఇక్కడైతే మా అన్న బిడ్డ పేరు వచ్చేసి ప్రిన్సి. అసలు ఆ వెల్లిపాయలు అసలు తీస్తలే తీస్తలేదు. ఇంకా వెల్లిపాయల పొట్టు అయితే మా వదినమ్మ అయితే టకటక తీయమన్నది. ఇక మేమైతే ఇక పొట్టు తీస్తున్నాము. మా ప్రిన్స్ అయితే ఇక లేట్ చేస్తుంది. ఏమనంటే ఆకలి అవుతుంది అంటుంది, ఎనర్జీ లేదంటుంది, ఏమనంటే ప్రాక్టీస్ కోసం చేస్తుందట. చూడండి, మొత్తానికైతే ఇంకా దాదాపుగా ఒక 4-5 మిగిలినాయి. అంతవరకు ఇగో మా ఇంటికి వచ్చిన అక్క అయితే ఇక టీ తాగుతుంది. పాపం ఇక పని చేసి వచ్చింది కదా, పని చేసి వచ్చి డైరెక్ట్ మా ఇంటికి వచ్చింది ఫ్రెండ్స్. అసలు మంచిగా కట్ చేస్తుంది. పచ్చడి అయితే చాలా బాగా పెట్టింది. మేము తిన్న తర్వాత అసలు వన్ డేలోనే తినేసాము. ఎంత టేస్ట్ఫుల్గా వచ్చిందంటే చాలా బాగుంది. అసలు చాలా మంచిగా వేడి వేడి అన్నంలో ఇంకా వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక మనము ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. టోటల్గా ఫైనల్ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్లోకి జాడి అయితే బెటర్. ఎందుకంటే మొత్తము మనము కలుపుకున్న తర్వాత ఇంకా పెద్ద డబ్బా అంటారు కదా, ఏమంటారు పెద్ద, అది కూడా పెట్టుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇక మాకు ఏమంటారు ఇవి మామిడికాయలు కొంచెం తక్కువనే కదా క్వాంటిటీ, కాబట్టి ఇట్లా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకొని మేమైతే ఇక మొత్తం ఇలా ప్రిపేర్ చేస్తున్నాము. 100 గ్రామ్స్ ఆవాలు అండ్ వచ్చేసి ఇక అసలు మిక్సీ ఖరాబ్ అయిందని పాపం మా వదిన టకటక ఆల్రెడీ జీలకర్ర అండ్ మెంతులు ఇంకా రోట్లోనే దంచింది. కాకపోతే మంచిగానే అయింది. ఇక ఫస్ట్ ఇందులో మేము యాడ్ చేస్తున్నాము జీలకర్ర అండ్ 50 గ్రామ్స్ జీలకర్ర ఫ్రెండ్స్. ఈ జీలకర్ర ఆవాలు వేసుకొని ఈ ఏమంటారు ఈ మామిడికాయల్లో కలుపుకోవడానికి అందులో పోస్తున్నాము. ఇంకా ఇవి వచ్చేసి మెంతు పొడి.
పాపం మిక్సీ ఖరాబ్ అయింది అసలు, అందుకనే ఇంకా వేరే మా ఇంటి దగ్గరనే అక్క దగ్గర మిక్సీ పట్టించుకొని అయితే వచ్చేసింది. ఇక ఫస్ట్ వాటిని బాగా మనం మంచిగా కలుపుకోవాలి. వెల్లుల్లి ఫ్రెండ్స్, వెల్లుల్లి కూడా హాఫ్ కేజీ ఇట్లా మనం మంచిగా పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు ఆ మామిడికాయలకు బాగా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా కలుపుకుంటేనే పచ్చడి కూడా మంచిగా వస్తుంది. అంత పిచ్చి పిచ్చిగా అంటే మంచిగా కలిసి కలవనట్టు అట్లా చేస్తే బాగోదు. అయితే ముందుగానే మనకి ఇంకా ఈ అక్క వచ్చేసి ఏం చేసింది, ముందుగానే ఒక బౌల్లో సపరేట్గా ఏమంటారు దాన్ని మూకుడు అంటారు కదా చిన్నది, అందులో ఆయిల్ వేసింది. ఆయిల్ ఇంకా జీలకర్ర కొంచెం వెల్లిపాయలు కూడా వేసి ఫస్ట్ నూనెలో వేంపుకున్నది. ఇంకా నూనె మొత్తము ఆరాలట ఫ్రెండ్స్. నూనె ఆరిన తర్వాతనే మనము ఇక చాలాసేపు ఒక మినిమము ఇక నూనె ఎంత హాఫ్ అన్ అవర్ వరకు మొత్తం వేడి తక్కువైన తర్వాతనే మనం ఇట్లా కారం పొడి వేసుకొని కలుపుకోవాలట. ఎందుకంటే మామిడికాయ పచ్చడి అనేది ఏమైతుంది, ఖరాబ్ అయ్యే అంటే పాడైపోయే అవకాశం ఉంటుంది. అంటే తొందరగా తొందరగా ఏమంటారు బూజు పట్టడమో తొందరగా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ అనేది వేడి ఫుల్గా తక్కువైన తర్వాతనే, చల్లబడ్డైన తర్వాతనే మనము ఈ యొక్క ఏమంటారు ఇవన్నీ అది కారం పొడి అనేది కలుపుకోవాలి. నేనైతే ప్యాకెట్ చూపించిన కదా, ఆ కారం పొడి అయితే మనకైతే షాప్లో దొరుకుతుంది. mango pickle కారం అంటే మనకి ఇస్తారు వాళ్ళు. చూడండి, మనం నీట్గా ఇట్లా మంచిగా ఈ ఆయిల్లో ఈ కారం పొడి అనేది మనము మంచిగా కలుపుకోవాలి. చూడు ఎంత రెడ్ కలర్లో వచ్చేసిందో, ఎర్రగా కనిపిస్తుంది కదా. నాకైతే పలసగా ఉండద్దు ఫ్రెండ్స్, అన్నంలో కలుపుకునేటప్పుడు ఎర్రగా కనిపించాలి, ఎర్రగా కనిపిస్తేనే మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? మొత్తానికైతే ఇగో ఆయిల్ అయితే కారపొడి అయితే కలిపేసుకున్నాము. ఇగో మా వదిన కలుపుతుంది. ఫైనల్గా ఇప్పుడు మొత్తము కలిపేసుకున్నది. ఇటు ఈ అక్క కారం పొడి కలుపుతుంటే మా వదిన అయితే ఏమంటారు ఆవాలు, జీలకర్ర, ఈ మెంతులు అనేది అయితే మంచిగా ఫస్ట్ నేను ఇది మీకు చెప్పడం మర్చిపోయినా, మామిడికాయ ఫస్ట్ ఉప్పు, దొడ్డుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పు వేస్తేనే చాలా బాగుంటుంది. ఆ దొడ్డుప్పుతోటి ఫస్ట్ మామిడికాయలు ముందుగానే కలుపుకున్నది. ఎందుకంటే అది ఉప్పు అనేది దానికి ఇంగిపోతుంది కదా, పడుతుంది మంచిగా, తొందరగా కరిగిపోదు కదా. కాబట్టి ముందుగానే మామిడికాయలకు ఇట్లా కలుపుకొని పెట్టుకున్నది ఫ్రెండ్స్.
ఎవరైతే కొత్తగా మామిడికాయ పచ్చడి తయారు చేయాలనుకుంటున్నారో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనము మంచిగా కలుపుకున్న ఈ మామిడికాయ బాగా మిక్స్ చేసుకున్న ఈ కారం పొడిని ఈ విధంగా మనము ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకోవాలి. ఎందుకంటే ఈ కారం పొడి కూడా మనం ఇంకా మంచి కలుపుకోవాలి. వేడి వేడి అన్నం మీద మ్యాంగో పచ్చడి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు రెండు ముద్దలు ఎక్కువైనా తింటాం కదా. ఇంకేమంటారు, నెయ్యి వేసుకొని తినాలి, అబ్బాయి సూపర్. ఎప్పుడన్నా మనము బయటికి వెళ్ళినప్పుడు, ఎక్కడన్నా హడావిడిగా మనకి ఎక్కడ టైం అయిపోతున్నప్పుడు ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని తిని వెళ్ళొచ్చు. సపోజ్ మనకి కర్రీస్ వెంటనే కాకపోయినా, కర్రీస్ లేనప్పుడు కూడా ఇట్లా మనం మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే అసలు ఇంకా చికెన్ కూడా దాని ముందు ఇక పనికి రాదనుకోండి. వేడి వేడి అన్నంలా అట్లుంటుంది మళ్ళా మన తెలంగాణ స్పెషల్ mango pickle. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, అంతే సింపుల్, ఏం లేదు. ఒక మామిడికాయలు కట్ చేసుకోవడమే పెద్ద ఒక టైం తీసుకుంటుంది. మామూలుగా మనము ఇంట్లో ఎట్లా ఆయిల్ వేసుకొని వేంపుడు అవి ఎట్లా పెట్టుకుంటాం అట్లా పెట్టుకున్నట్టే అంతే. ఇప్పుడు మనము ఏమంటారు, ఈ మూకుడులో కలుపుకున్న మామిడికాయను కూడా ఆ ప్లాస్టిక్ డబ్బాలోకి వేస్తుంది. అయిపోయిందండి, ఫినిష్. చూడండి ఎర్రగా మంచిగా ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. నాకు తెలుసు, ఎందుకంటే మనం ఏదైనా ప్రిపేర్ చేసేటప్పుడు మనకి ఏమైనా ఇష్టంగా అనిపించింది అనుకో, అబ్బా నోట్లో ఆటోమేటిక్గా లాలాజలం ఊరిపోతుంది, అబ్బా తింటే బాగుండు అనేసి కదా. సేమ్ నాకైతే ఏదైనా చూస్తుంటే అయితే అసలు ఇక నచ్చిందంటే ఇంకా మనకి నోరు ఊరిపోతుంది. ఇంకా పచ్చడి అంటే చాలా ఎక్కువ ఇక హాస్టల్లో ఉన్న పిల్లలైతే బాగా ఇష్టపడతారు. Thank you for watching.